నావల్ ఫోర్స్ లో అమెరికాతో పోటీ పడేందుకు చైనా తన ఆయుధ సంపత్తిని విస్తరిస్తోంది. అందులో భాగంగా అత్యంత సామర్థ్యం కలిగిన ఫిజియన్ టైప్ 003 యుద్ధ నౌకను తాజాగా లాంచ్ చేసింది. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన ఈ విమాన వాహన నౌకను ప్రెసిడెంట్ షీ జిన్పింగ్ ప్రారంభించారు. హైనాన్ ద్వీపంలోని సైనిక నౌకాశ్రయంలో దీనికి సంబంధించిన వేడుకలు జరిగినట్లు అధికార మీడియా పేర్కొంది. ఈ సందర్భంగా జిన్పింగ్ యుద్ధ నౌకను పరిశీలించినట్లు పేర్కొంది. ఫుజియన్ చైనాకు చెందిన మూడో అత్యంత అధునాతన యుద్ధ నౌక. విద్యుదయస్కాంత ఆధారిత వ్యవస్థ అయిన ఎంఎల్స్ ను ఇందులో వినియోగించారు. 316 మీటర్ల పొడవు, 80,000 టన్నుల బరువు ఉన్న ఈ ఫిజియన్ కు దాదాపు 50 విమానాలను మోసే సామర్థ్యం ఉంది. ఈ ఎమాల్స్ వ్యవస్థను అమెరికాకు చెందిన గెరాల్డ్ are Ford series విమాన వాహన నౌక మాత్రమే వాడుతున్నాయి. ఇటీవలే జిన్పింగ్ ఫిజియన్ను సాయుధ దళాల ఆధునికీకరణలో కీలకమైన మైలురాయిగా అభివర్ణించారు. బీజింగ్కు ఈ నౌక వ్యూహాత్మక సాధనం అవుతుందని, తమ దేశ గౌరవాన్ని పెంచుతుందన్నారు. ఇదిలా ఉండగా మరో విమాన వాహక నౌకను నిర్మించేందుకు చైనా సన్నాహాలు మొదలుపెట్టింది. టైప్ 004గా ఇది రానుంది. ఇందులో ఎమాల్స్ సాంకేతికతతో పాటు అణు సామర్థ్యంతో దీన్ని నిర్మించాలని బీజింగ్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక అత్యంత శక్తివంతమైన నావికా దళంగా అగ్రరాజ్యం అమెరికా ఆధిపత్యం కొనసాగుతోంది. చైనాకు పెద్ద సంఖ్యలో నౌకలు ఉన్నప్పటికీ నావికా దళంలో యుఎస్ఏ ఇప్పటికీ చైనా కన్నా శక్తివంతమైనదే. మొత్తం క్షిపణి సామర్థ్యం, అణుశక్తితో నడిచే అధునాతన జలాంతర్గాములు, ప్రపంచవ్యాప్త పరిధి, అధునాతన క్యారియర్ నౌకాదళం వంటి కీలక రంగాలలో యుఎస్ నావికాదళం ఆధిక్యాన్ని కొనసాగిస్తోంది. అయినప్పటికీ చైనా నావికా సామర్థ్యం వేగంగా విస్తరిస్తోంది.